So hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. సో బండి అయితే లోడ్ అయ్యి ఇంటి దగ్గరికి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 9:30 అయితే అవుతుంది. తెల్లారిసరికి మనం Peddapuram అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడే మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి చెరింత బువ్వ తిని మళ్ళీ సర్ది కట్టుకొని అయితే వచ్చినాం. అండ్ పొద్దుగాల నేను ఫాస్టాగ్ అయితే తెప్పించిన అని చెప్పిన కదా, సో అదైతే స్టిక్ చేయలేదు సార్, అది కూడా మనం ఇక్కడ స్టిక్ చేసేద్దాం. సో IDFC బ్యాంక్కి సంబంధించిన ఫాస్టాగ్ అయితే తీసుకున్నా. ఈ పైన ఎట్లాగో మళ్ళీ మనకు ముందు బ్లాక్ రేడియం వస్తుంది, దానిపైన మన ఛానల్ నేమ్ వస్తుంది కదా, అంటే అప్పుడు అద్దం బలగొట్టినప్పుడు పోయింది కదా ఛానల్ నేమ్, సో ఆ టైప్లో అయితే వస్తుంది. మనకు వైపర్ కూడా ఇక్కడ మంచిగా క్లీన్ అయితే చేస్తుంది. మన కెమెరా సెటప్ అయితే ఇక్కడ ఉంది. మనకు నార్మల్గా మొబైల్ ఏమన్నా షూట్ చేయడానికి road video and GoPro setting కూడా ఇక్కడ అయితే పెట్టేసిన. సో ఇదన్నమాట ముచ్చట. ఇక బయలుదేరిపోదాం మనం సత్తుపల్లి వరకు. అంటే ఇక్కడ నుండి మాకు Peddapuram వచ్చేసి ఆల్మోస్ట్ 300 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, బయలుదేరిపోదాం పదండి. జై శ్రీరామ్. డైరెక్ట్ మా బాబు కూడా ఇప్పుడు టాటా నుండి అయితే వస్తున్నాడు. బాబు వచ్చేసి రంభాఘాట్ దాటి పడుకుంటానైతే చెప్పిండు. నేను ఖమ్మం రీచ్ అయినాక ఫోన్ చేయన్నాడు అనమాట. నేను ఖమ్మం వెళ్ళిపోయి బాబుకు ఫోన్ చేస్తే బాబు లేచి మళ్ళీ అటు నుండి అయితే బయలుదేరుతాడు. బాబు వచ్చేసి టాటా నుండి ఐరన్ మాకు తెలుసు కదా, రెగ్యులర్గా ఐరన్ అయితే వస్తుంది అక్కడ ట్యూబ్స్ కంపెనీ నుండి. హైదరాబాద్కి అయితే లోడ్ అయితే తీసుకొని అయితే వస్తున్నాడు. ఖమ్మం వరకు వెళ్ళాక బాబుకు ఫోన్ చేసి బాబుని లేపేద్దాం. బాబుని లేపితే బాబు అటు నుండి వస్తాడు, మనం ఇటు నుండి అయితే వెళ్ళిపోదాం. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే మన ఛానల్లో ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటాయి. మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు అనమాట. నైట్ 12 అయితే దాటింది, 12:05 టైం అయితే అవుతుంది. ఖమ్మంలో స్టార్ట్ అయింది వర్షం. సత్తుపల్లి దగ్గరకు వచ్చిన అసలు నాన్ స్టాప్ ఎడతెరిపి లేని వాన అయితే వస్తుంది. మనోళ్ళు మనతో పాటు లోడైన బండ్లన్నీ కొన్ని అయితే మనం ఎన్నుకున్నాయి, కొన్ని అయితే ఆల్రెడీ వెళ్ళిపోయినాయి. ఇక నేను ఎవరి కోసం ఆగలేదు, డైరెక్ట్ వచ్చేస్తా ఉన్నాను. అసలు వర్షం అయితే నార్మల్గా రావట్లేదు, బీభత్సమైన వాన ఇది. ఎడతెరి అసలు వైపరు మూడో స్టేజ్లు ఉన్నది, మూడో స్టేజ్లో తిరుగుతుందంటే వైపర్ అర్థం చేసుకోండి వర్షం ఎంత దారుణంగా వస్తుందో. అసలు రోడ్డు మీద ఏమైనా గుంతలున్నా కూడా అవుపడవు, దడేలు దడేలు అని కూడా పోవుడే ఇక ఇట్లుంటే. ఇంత ఘోరంగా వస్తుంది వాన. అంటే యాక్చువల్గా ఇవాళ పొద్దుగాల న్యూస్లో కూడా చూసిన నేను, ఇటు సైడ్ వర్షాలు గట్టిగానే ఉన్నాయని. ఇక గట్టిగానే అంటే ఇక పొద్దుగాల న్యూస్లో చూసిన, ఇప్పుడు వచ్చేసరికి ఎక్స్పీరియన్స్ చేస్తాను ఈ వర్షాన్ని. ఇక మన అన్లోడింగ్ పాయింట్ దగ్గర ఎట్లుందో పరిస్థితి, అక్కడ కూడా వర్షాలు ఉన్నాయో మరి వర్షాలు లేవా ఏందో తెలియదు. ఓ కొడుకా, చెరువు అయిందిగా ఇది.
మొత్తం రోడ్డే అవపడతలే.
రోడే కనబడతలేదు.
అటు ఏమన్నా గుంతలు ఉంటే కథ అటు పీకుడే.
మొత్తం వరద.
ఏవో వరద వస్తుంది మొత్తం అటు పై నుంచి. కొంచెం మీకు ఎదురుగా బండి వచ్చినప్పుడు లైటింగ్ ఇబ్బంది కావచ్చు, ఎందుకంటే చినుకులు గ్లాస్ మీద పడతాయి కాబట్టి కొంచెం లైటింగ్ అయితే ఇబ్బంది అయితే అవుతుంది. కొంచెం కళ్ళు మూసుకోండి ఎదురుగా బండి వచ్చినప్పుడు. బండి పోగానే కళ్ళు తెరుచుకోండి, కళ్ళు మూసుకున్నప్పుడు నేను చెప్పేది వినండి. ఇప్పుడే దేవరపల్లి దగ్గరికి అయితే రీచ్ అయినాం. ఇక మనకు పెద్ద రోడ్డు అయితే వచ్చేసింది. నాన్ స్టాప్గా ఇక్కడ వరకు అయితే వచ్చిన. ఇప్పుడే తమ్మునికి అయితే బండి అయితే ఇవ్వడం అయితే జరిగింది. వాస్తవానికి తమ్ముడు అప్పటి నుండి వెయిట్ చేస్తా ఉన్నారు ఇంకెప్పుడు ఇస్తాడు అని చెప్పేసి. ఇక నాకు నిద్ర రాలేదు, ఇక అట్టే కొట్టుకుంటూ వస్తూనే ఉన్నా.
ఇదేనా? ఇదేనా?
ఇదే లెఫ్ట్ తీసుకో. Highway అయితే ఎక్కుతున్నాం, చెన్నై కోల్కతా Highway. ఇక డైరెక్ట్ ఇంకెంత ఒక 80 కిలోమీటర్స్ ఉండొచ్చు మనకు కంపెనీ వచ్చేసి. 80 కిలోమీటర్స్లో మనం అయితే రీచ్ అయిపోతాం. వర్షం మాత్రం నాన్ స్టాప్గా దంచుతూనే ఉన్నది అప్పటి నుంచి, ఖమ్మం దగ్గర నుంచి ఇక్కడి వరకు అసలు నాన్ స్టాప్ వర్షం. ఇప్పుడు మనం ఆ పైకి ఎక్కాలి. పైకి ఎక్కేస్తే డైరెక్ట్ రాజమండ్రి, రాజమండ్రి దాటాక రాజానగరం, రాజానగరం నుండి మనం లలితకి వెళ్ళిపోతాం. ఇప్పుడే కొవ్వూరు టోల్ ప్లాజా దగ్గరికి రీచ్ అయిపోయినాం. ఫాస్టాగ్ అయితే ఇవాళనే వేసిన. ఫస్ట్ ఫస్ట్ మన ఫాస్టాగ్ కట్టింగ్ వచ్చేసి కొవ్వూరు అన్నమాట. ఎంత ఉంది మల్టీ యాక్సిల్? సింగిల్ అయితే 213, ఇంకోటి 300 చిల్లర ఉంది. చూద్దాం ఎంతో. పోనీ పోనీ. బ్రిడ్జిపై అన్ని వాహనాలు 30 కిలోమీటర్ల స్పీడ్ లిమిట్ దాటరాదు. చిన్న పోవాలని అర్థం గోదావరి బ్రిడ్జి మీద. అంతేనా తమ్ముడు?
అంతే.
వచ్చేసినాం ఆల్మోస్ట్. ఇంకొక 1 కిలోమీటర్లో మనం శ్రీలలిత రైస్ మిల్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాం. రోడ్డు మాత్రం అసలు సూపర్ ఉంది, టాప్ నాచ్ రోడ్డు. తమ్ముడు అయితే డ్యాన్స్ చేస్తాడు కుర్చీ అలా కూర్చొని, అట్లుందన్నమాట రోడ్డు. ఉంటుంది ఆయనది. రైస్ లోడ్ పోతాను సార్, మామూలుగా పెద్దగా లేదు ఇది అయితే Rice Mill. ఓ కొడుకా, ఇది వేరే ఇది వేరే ఉన్నట్టుందిగా.
ఈ స్టార్టింగ్ నుంచి అక్కడ దాకా ఆయనదే మొత్తం. అవతలది కాదు, లెఫ్ట్ సైడ్.
అదే ఇది వేరు, కానీ ఈ బ్లూ కలర్ది మొత్తం లలితానే, తక్కువ పెద్దగా లేదుగా. Sri Lalitha enterprises industries unit 4. ఓ unit 4 అంటే ఇంకా 3 యూనిట్లు ఉన్నాయి. ఇంకా స్లిప్ టెస్ట్లు ఎన్ని ఉన్నాయో, యాన్యువల్ ఎగ్జామ్లు ఎన్ని ఉన్నాయో, ఏం కథ. పెద్ద బొక్కలు దించినాం అదే లేతినిగా అప్పుడు.
ఆ, అది కాదు, ఇంకా అంతకన్నా పిక్క పొక్క
అయితే లేవలే, ఇక లేస్తే వద్దాను సబ్జెక్ట్ ఇంటికి పోదాం అందరూ.
మొత్తం కింద అంతే.
రోడ్ ఇది మన వెనక బంపర్ తాకుతుంది,
సరే.
మెయిన్ ఎంట్రన్స్ ఇది. ఓ బాయిలర్లు చూడండి ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఎక్కడ ఒక లారీ 4-5 పడతాయి ఒక్క దాంట్లో. బయటనైతే బండ్లు అయితే ఏం లేవు. మరి రాత్రి అయితే వర్షం దండి వచ్చింది. తమ్ముడైతే సెక్యూరిటీని అడిగి రావడానికి అయితే వెళ్ళిండు. సరే పైకి వెళ్ళి మరి బండి ఎట్లుంది, పట్ట వాలకం ఎట్లుంది, ఏం కథ అనేది అయితే చూద్దాం. పట్ట అయితే జబర్దస్త్ ఉన్నది, అసలు లోపల సైడ్ తడే లేదు. అంటే ఇట్లా నార్మల్ ఇటు సైడ్ చేయి పెడితే అసలు తడే అంటట్లేదు. లోపలికి సుక్క కూడా ఇంకా. ఒకసారి అయితే పైకి ఎక్కుదాం, ఏమన్నా నీళ్ళు ఆగినాయో చూద్దాం పైకి ఎక్కేసి. తమ్ముడైతే సెక్యూరిటీని అడిగి రావడానికి వెళ్ళిండు, మరి లోపలికి ఎంట్రీ తీసుకుంటాడా లేకపోతే ఇక్కడనే బయట పెట్టా ఉంటాడా అని చెప్పేసి. వేసుకో దుబ్బ దుబ్బ మామూలుగా గాలే బండి అవుతారా మళ్ళా దెబ్బకు. పేరన్లో లేచి ఇన్ని రోజులు మంచిగా తెల్లగా మెరిసింది, మళ్ళీ ఒక్క దెబ్బకు మళ్ళీ నల్లగా అయింది. ఏ జబర్దస్త్గా ఉన్నది వాటర్ షీల్డ్ పట్ట. 6600 ఇది. అసలు ఒక్క సుక్క కూడా లోపలికి అయితే దిగలేదు. ఏ పట్టా జబర్దస్త్ ఉన్నది, అంతా జబర్దస్త్ ఉన్నది. లోడు గిత్త కూడా తడవలేదు. ఈ మిల్లు కూడా జబర్దస్త్ ఉన్నది. ఓ కొడుకా, ఇంత పెద్ద మిల్లు అసలు ఇప్పుడు ఇదే ఫస్ట్ నేను లలితాకి రావడం. మామూలుగా పెద్దగా లేదు, బీభత్సంగా ఉన్నది. రైస్ బండ్లు లోడ్ అయినాయి పోతూనే ఉన్నాయి, ధాన్యం బండ్లు వస్తూనే ఉన్నాయి, అన్లోడ్ అయితేనే ఉన్నాయి. ఈ బండి ధాన్యం బండి అన్లోడ్ అయింది, వెళ్ళిపోతూనే ఉన్నది. 24/7 అన్లోడింగ్ అయితే నడుస్తూనే ఉంటుంది అటు ఇక్కడ. ఒక్క దెబ్బకు బండి అవతారమే మారిపోయింది. వాన కదా, మొత్తం మట్టి ఘోరంగా ఉంది. దెబ్బకు తెల్లగా ఉన్న డిస్కులు నల్లగా అయిపోయినాయి. ఈ తెల్ల బండి కొంటే ఇదే తిప్పలు. అందుకనే మాయ చెప్పిండు తెల్లది వద్దురా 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 అని. ఇంటేనా ఏ నా బండి పేరంలో లేచినట్టు ఉండాలి తెల్లగాని తెల్ల బండి తీసిన. ఇక అడుగు, ఇక రుద్దు, గుడ్డ పెట్టి రుద్దుతూనే ఉండి. ఇక మా బాపి వీడియో చూస్తేనైతే ఫోన్ చేసి అంటాడు రుద్దు ఇక రుద్దు అని. గ్యాస్ బయట పెట్టు అయ్యా ఇలాంటి ఇక ముచ్చట్లు ఏం చెప్పలేగా.
ఏదో ఉన్నది, ఏముండదు.
సో బండి ఒక 30 బండ్లు అయితే ఉన్నాయంట లోపల అన్లోడింగ్ కోసం అయితే. అయితే మనది 31వది అవుతుంది. కాటా అన్లోడ్ పోయేటప్పుడు కాటా పెట్ట అంటారు కావచ్చు మేబీ.
కానీ లోపల పెట్టాలి.
ఇటు పెట్టరాదు, ఇటు నూకరాదు. ఇక్కడ రోడ్డు పరిస్థితి ఎట్లుందో ఇప్పుడు మీకైతే చెప్తా, చెప్పుడు కాదు చూపిస్తా. ఇగో ఇట్లుంది రోడ్డు పరిస్థితి, పైన చూస్తే అవుపడుతుంది. అంతంత పెద్ద గోతులు ఉన్నాయన్నమాట. అండ్ మనది బండి కొంచెం పొడుగు ఎక్కువ ఉంది కాబట్టి వెనక గోతిలా దిగినప్పుడు అది కథం అయిపోయింది అన్నట్టు. కీప్ డిస్టెన్స్ 50 ఫీట్స్ అంటే అదే ఒక 2 ఫీట్లు బయటికి గుంజింది. ఏం కాదులే, ఇక ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. చూస్తా పోతా ఉండాలి, చూస్తా చేసుకుంటా పోతా ఉండాలి. కట్టలు మోపింగ్ చేపియాలి, మరి కిందికి అయిపోయింది బండి. కట్టలు పెంచితేనే బండి హైట్ లేస్తుంది. స్టెప్ని చూడండి ఎంత కిందికి అయిపోయిందో, చక్కగా బన్నాయి కట్టలు. కట్టలు చేపిస్తేనే ముచ్చట. మరి అసలు లేసేలే గిత్తతే మరీ కిందికి అయిపోయింది. లేపాలి బండి వెనక. నిన్న మనం వరంగల్ నుండి Peddapuram కి అయితే వచ్చినాం కదా, సో ఆ లోడ్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మీకైతే చెప్పబోతున్నా. సో వెంకటేశ్వర ట్రాన్స్పోర్ట్ నుండి అయితే నేను లోడ్ వేసుకోవడం అయితే జరిగింది. సో ఇది వచ్చేసి అక్కడ ట్రాన్స్పోర్ట్ అతని నెంబర్ అన్నమాట, సదాశివరావు అతని పేరు. Paddy అంటే ధాన్యం మనం లోడ్ అయితే వేసుకున్నాం. మన కిరాయి వచ్చేసి 1300 పర్ టన్కి. 24 టన్నులు అయితే మన బండికి అయితే ఎక్కింది, 31,200 రూపాయలు. నార్మల్గా నేనైతే ఫ్లీట్ ఎడ్జ్ మనకు టాటా యాప్ ఉంటుంది కదా, సో ఆ యాప్లో చూసిన దాని ప్రకారం మనం అయితే 382 కిలోమీటర్లు అయితే జర్నీ చేసినాం లోడ్ వేసుకొని ఇక్కడ Peddapuram రావడానికి. 111 లీటర్ల ఆయిల్ అయితే కన్జ్యూమ్ అయితే అయింది. As per Fleet Edge application mileage వచ్చేసి 3.44గానైతే ఉందన్నమాట. సో కొంతమంది అంటే ఆల్రెడీ ఫ్లీట్ ఎడ్జ్ యూజ్ చేసే వాళ్ళు నాతో చెప్పిన విషయం ఏంటంటే అది అంత అక్యురసీగా లేదు, మనం full tank to full tank check చేసుకుంటే బెటర్గా ఉంటుంది అని అయితే చెప్పారు. ఒకసారి మనం ఫుల్ ట్యాంక్ చేసి కూడా మైలేజ్ టెస్ట్ అయితే చేద్దాము. అండ్ నైట్ బండి అయితే ఏసీ ఆన్లోనే పెట్టుకొని వచ్చాను. అంటే ఏసీకి నాన్ ఏసీకి ఎంత ఫరక్ ఉంటుందో తెలుసుకుందాం అని చెప్పేసి ఈ విధంగానైతే టెస్ట్ చేశాను అనమాట. అండ్ మనకు ఆఫీస్ కమిషన్, మనకు లోడ్ ఇచ్చిన వాళ్ళ ఆఫీస్ కమిషన్ వచ్చేసి 1200 రూపాయలు. వరంగల్ యూనియన్ ఉంటుంది కదా, యూనియన్ చిట్టి వచ్చేసి 400 రూపాయలు, గుమస్తా వచ్చేసి 200 రూపాయలు. అండ్ మనం తాడైతే పట్ట వాళ్ళతోటే కట్టించినాం కదా, సో దానికి వచ్చేసి 800 రూపాయల ఖర్చు అయితే వచ్చింది. అండ్ మధ్యలో ఒక టోల్ గేట్ అయితే ఉందన్నమాట. అంటే మనకు వరంగల్ నుండి Peddapuram వచ్చేలోపు మనకు కొవ్వూరు దగ్గర ఒక టోల్ గేట్ అయితే తగులుతుంది. ఆ టోల్ వచ్చేసి మనకు 309 రూపాయలుగానైతే ఉందన్నమాట. సో ఇవి మనకు అయిన ఖర్చు. అండ్ ఇక్కడ ఖర్చు ఎంత అవుతుంది ఏంటిది కూడా మొత్తం క్యాల్కులేట్ చేసి నేను ఈ వీడియోలో అంటే అన్లోడ్ అయిపోయాక మొత్తం ఎంత అయింది, ఖర్చు ఎంత వచ్చింది, ఏం కథ అనేది మొత్తం అయితే క్యాల్కులేట్ చేసి ఈ ట్రిప్కి మనకు ఎన్ని డబ్బులు అయితే మిగిలినాయో ఆ లెక్క అయితే మీకు అయితే చెప్తాను. అండ్ ఇందులో డీజిల్ అయితే కొంచెం నాకు కూడా కొంచెం తేడాగానే అనిపిస్తుంది, అంటే mileage. So full tank to full tank కూడా ఒకసారి చెక్ చేస్తే మనకు దీని మైలేజ్ ఎట్లా వస్తుంది ఏంటి అనేది అయితే మనకైతే అర్థమవుతుంది అనమాట. మొత్తం డీటెయిల్స్ అయితే నేను వీడియో ఎండింగ్లో అయితే ఇస్తాను. ఇక్కడ మనకు దిగుమతి వచ్చేసి ఒక టన్నుకి 70 రూపాయలుగానైతే ఉంటుంది అనమాట. ఒక టన్ను కంటే మనది 24 టన్నులు. సో అండ్ అంతేకాకుండా ఇంకొక 700 కూడా ఇక్కడ గుమస్తా అది ఇది పేపర్ వర్క్ అని చెప్పేసి కట్ చేస్తారంట. కాకపోతే మనకు ఆ ఇబ్బంది అయితే లేదు, మనం వరంగల్ యూనియన్ బండి కాబట్టి మనకు ఆ ఇబ్బంది అయితే లేదనమాట. సో ఈ విధంగా మనకు ఛార్జెస్ అయితే ఉంటాయి. సో మొత్తం కంప్లీట్ అయిపోయి మనకు కిరాయి మన చేతికి వచ్చినాక మనకు ఈ ట్రిప్లో ఎంత మిగిలినాయి ఏంటి అనేది అయితే మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో మనకు శాంపిల్ అయితే తీసుకుంటారు. శాంపిల్ తీసుకోవడానికి అయితే పట్టా అయితే ఇప్పేసుకోమన్నారు. సో పైన కట్టిన పట్ట తాడైతే ఇప్పేసి ఈ కొమ్మ పైకి అటు కొమ్మ ఇట్లా పైకి వేసుకుంటే వాళ్ళు వచ్చి శాంపిల్ అయితే తీసుకొని వెళ్తారు. సో అక్కడ చూసుకున్నట్లయితే ఆ లారీ మీద చూశారు కదా, ఆ విధంగా ఓపెన్ చేసి అంట పెట్టాలంట. సో అట్లా శాంపిల్ తీయగానే మళ్ళీ అక్కడ ఒకటి అక్కడ ఒకటి వేసుకుంటే పట్టకు కంప్లీట్ అయిపోద్ది. ఈ విధంగా పట్టా అయితే పెట్టుకో అన్నారు. ఒక పెద్ద సీకు పట్టుకొచ్చి ఇక ఒక్కొక్క దానికి పొడుచుకుంటా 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 శాంపిల్ అయితే తీసుకుంటారు. అంటే బస్తాలు ఏమైనా తడిసినా అనేవి కూడా ఇట్లనైతే సింపుల్గా కనిపిస్తాయి కదా. మనదైతే కొత్త పట్ట కాబట్టి అంత ఏం కాదు. ఒకవేళ చినుకులు టపటప అన్నా కూడా పట్ట అటు ఇటు 2 సార్లు అటు ఇటు అంటే అయిపోతాయి కదా. సో ఈ విధంగానైతే పెట్టుకో అన్నారు. సో అందరూ అదే విధంగానైతే ఓపెన్ చేశారు. శాంపిల్ తీసుకున్నాక అన్లోడింగ్ పంపిస్తారు ఒక్కొక్క బండి. అటు ఇటు మొత్తం పైకని అయితే పెట్టేసినాం. బస్తాలు అయితే ఏం తడవలేదు, మనది వాటర్ షీల్డ్ కాబట్టి మనకు ఏ ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ముందు బండిలో చూసినట్లయితే ఒక పొడుగు సీకుతోటి బస్తాలను అయితే పొడుస్తా ఉన్నాడు కదా. అన్ని బండ్లను అయితే ఇట్లా పట్ట అయితే ఇప్పేసుకొని రెడీగా ఉండమని అయితే చెప్పాడు. వరుసగా ఇక లైన్ పెట్టి అన్ని శాంపిల్ అయితే తీసుకుంటా ఉన్నాడు అన్ని బస్తాల నుండి. మనం ఈ శాంపిల్ తీసుకపోయి మన ఆఫీస్ రూమ్లో ఇస్తే వాళ్ళు దాన్ని చెక్ చేసి మనకు అప్రూవల్ అయితే ఇస్తారు. మనకు ఒకవేళ దాని క్వాలిటీ బాగలేకపోతే మనకు ఎవరైతే లోడ్ చేశారో వాళ్ళతోటి మాట్లాడి కొన్ని కొన్ని చేసే పనులు అయితే ఉంటాయన్నమాట. బండ్లు మొత్తం అన్లోడింగ్ అయితే వచ్చేసినాయి. నిన్న వరంగల్లో లోడ్ అయిన బండ్లు మొత్తం మనకు యూనిట్ 4 అంటే పొద్దుగాల వీడియోలో ఉన్నది కదా స్టార్టింగ్లోనే యూనిట్ 4 అని. సో ఆ యూనిట్ 4లోకి అయితే వచ్చేసినాం. కాటా పెట్టేసుకొని శాంపిల్ అక్కడ ఇచ్చేసాక అప్రూవ్ అయ్యాక మనని అయితే ఇందులోకి అయితే పంపించేశారు. నిన్న వరంగల్లో లోడ్ అయిన అన్ని బండ్లు ఇక్కడికే వచ్చేసినాయి మొత్తం. కంపెనీ బండ్లు అయితే ఏంది, మన నార్మల్ బయట బండ్లు అయితే ఏంది, అన్ని బండ్లు అయితే వచ్చేసినాయి. సో ఇది వచ్చేసి మా అన్న బండి.
అది మనది. అండ్ ఈ బండి కూడా నిన్న మనతో పాటే లోడ్ అయితే అయ్యిందన్నమాట. సో మనోడు ఇక్కడే లోకలు, ఇదే కంపెనీ బండి అది. ఎట్లాగో ఇప్పుడు అన్లోడ్ కాదు అని చెప్పేసి సపరేట్గా పోయి అక్కడ కంపెనీ లోపల పెట్టేసి పట్టా కప్పుకొని ఇంటికి పోతా అని చెప్పేసి వెళ్ళిపోతా ఉన్నాడు. Right brother. So ఇది వచ్చేసి కంపెనీ బండి అన్నమాట. ఇక్కడే ఈ లలిత కంపెనీ బండి. మళ్ళీ వన్లోకి వెళ్ళిపోతాడు మనోడు. మనది ఎప్పటికి అన్లోడ్ అవుతాయో ఏమో. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఫస్ట్ ఈ డీసీఎంలో అయితే అన్లోడ్ అయితే చేస్తారంట. ఈ డీసీఎంలో అన్లోడ్ చేసినాక మళ్ళీ లారీలకు వస్తారు. లారీలకు వచ్చినా కూడా ఇక్కడ సొంత కంపెనీ బండ్లు అయితే ఉన్నాయి. ఒకటి కంపెనీ బండి, ఒకటి బయట బండి అన్నట్టు అన్లోడ్ అయితే చేస్తారంట. సో బయట బండి ఒకటి, ఆ బండి ఒకటి చేస్తే మాత్రం మనదైతే ఈరోజు పొద్దుగాల వచ్చిన బండ్లలో మనది ఫస్ట్ బండి కాబట్టి సీరియల్ మనదే ఫస్ట్ అయితే ఉంది. మ్యాక్సిమం మనదే ఫస్ట్ కూడా అన్లోడ్ అవ్వచ్చు మేబీ. టైం అయితే 4 అయితే అవుతూ ఉంది. ఇక మనం వీడియో అప్లోడ్ చేసే టైం అయితే అవుతుంది. మన బండి అయితే అన్లోడ్కి అయితే ఇంకా పిలవలేదు. ఇప్పుడైతే సాయంత్రం 6ంటికి లేదా 8ంటి వరకు వాళ్ళు డ్యూటీ దిగేసి వెళ్ళిపోతారంట. మళ్ళీ నైట్ 10ంటికి ఆ టైంకు వచ్చి అన్లోడ్ అయితే చేస్తారన్నమాట. సో మరి అప్పటి వరకు మనం ఇదే వీడియోలో ముగిద్దామంటే మళ్ళీ ఈరోజు వీడియో పెట్టడం అయితే లేట్ అవుతుంది కాబట్టి సో ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నాను గైస్. మనకు అన్లోడ్ ఎప్పుడైతుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిద్దాం. అండ్ ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి Truck రిలేటెడ్ కంటెంట్ వీడియోస్ అయితే మీరు మిస్ అవ్వకుండా చూడడానికి అయితే ఉంటుంది. Thanks for watching. Love you all. Jai Hind.